చందుర్తి మండల కేంద్రంలో బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా సిరికొండ శ్రీనివాస్ నియామకం పట్ల బస్టాండ్ ఆవరణలో టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ శ్రేణులు ఆయనను శాలువలతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ మండలానికి చెందిన సిరికొండ శ్రీనివాస్ సేవలను గుర్తించి ఉన్నతమైన పదవి ఇవ్వడంపై సంతోషం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఆయన మరిన్ని ఉన్నత పదవులను అందుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ rajannasiricilla జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైనటువంటి చందుర్తి వాస్తవ్యులు సిరికొండ శ్రీనివాస్ గారికి మరి భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల కుటుంబ పక్షాన నేటి రోజున చందుర్తి మండల కేంద్రంలో మరి కార్యకర్తలందరి సమక్షంలో ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. మరి ఇలాంటి మరిన్ని ఉన్నత పదవులు పార్టీలో చేపట్టి మరి ప్రజాప్రతినిధిగా మరి అన్ని రకాలుగా కార్యకర్తలందరికీ అందుబాటులో ఉండాలని ఈ సందర్భంగా ఆశిస్తున్నాం.
శ్రీరామ్, భారత్ మాతాకి జై. rajannasiricilla జిల్లా నూతనంగా బాడీ ఎన్నుకోబడ్డది. అయితే మాజీ తాజా ప్రజాప్రతినిధిగా సిరికొండ సీనన్న గారు సర్పంచ్గా ఆయన పార్టీలో ఎంతో కీలకంగా పనిచేస్తూ ఈరోజు రాజన్న సిరిసిల్లాకు ప్రధాన కార్యదర్శిగా నియమించబడడం చందుర్తి భారతీయ జనతా పార్టీ పక్షాన కుటుంబ సభ్యులుగా మేమందరం వచ్చి అన్నకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అన్న కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు అలాగే ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని చందుర్తి భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
rajannasiricilla జిల్లా బాడీలో మా చందుర్తి మండల వాస్తవ్యులు సిరికొండ శ్రీనివాస్ గారు జిల్లా బాడీలో ఎన్నుకోవడం మా చందుర్తి మండలానికి ఎంతో గర్వకారణంగా ఉంది. ఇంతకుముందు కూడా జిల్లా బాడీలో ఎన్నికయ్యారు. మళ్ళీ అవకాశం ఇచ్చి మళ్ళీ ఛాన్స్ ఇచ్చినందుకు మా చందుర్తి బాడీ తరఫున మేము ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈరోజు చందుర్తి మండల బాడీ తరఫున మరి సన్మానించి ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుతూ.
సల్వా కప్పి సన్మానం చేయడం జరిగింది. సీనన్న గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పార్టీ మండల బాడీకి అందుబాటులో ఉంటూ ఎవరికి ఆపద వచ్చినా సహకరిస్తూ ఉన్నారు. ఇకపై కూడా వారు ఏ స్థితిలో ఉన్నా, ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా పుట్టిన ఊరును ఉన్న కార్యకర్తలను మర్చిపోకుండా అందరికీ అందుబాటులో ఉంటారని ఆశిస్తూ మరొకసారి కంగ్రాచులేషన్ సీనన్న.
సిరిసిల్ల భారతీయ జనతా పార్టీ జిల్లా కమిటీలో నాకు జనరల్ సెక్రటరీలాగా స్థానం కల్పించినందుకు మన కేంద్ర మంత్రి హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారికి, అలాగే మన జిల్లా అధ్యక్షులు గోపి గారికి, అలాగే మన vemulawada ఇన్ఛార్జి వికాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ముందు బాడీలో కూడా వైస్ ప్రెసిడెంట్గా నాకు అవకాశం ఇచ్చిన ప్రతాప్ రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కూడా మన రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ నాకు ఈ బాధ్యతను అప్పజెప్పినందుకు దీన్ని తూచా తప్పకుండా పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తూ, అలాగే మా చందుర్తి మండల కార్యకర్తలందరినీ కాపాడుకుంటూ, అలాగే జిల్లాలో కూడా నా వంతు కృషి చేస్తూ పార్టీ బలోపేతానికి, పార్టీ అభివృద్ధికి, పార్టీని అధికారంలో తీసుకురావడానికి స్థానిక సంస్థల్లో కానీ నా వంతు కృషి చేస్తానని, ఈ బాధ్యతను నిర్వర్తిస్తానని తెలియజేస్తూ, నాకు సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కార్యకర్తలకు, మాతోటి మండల శాఖ పాత కొత్త బాడీ కార్యకర్తలందరికీ మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.